భువనగిరి పట్టణ ప్రజలకు ఆహ్లాదాన్ని పంచేందుకు అక్కడి చెరువును మినీ ట్యాంక్ బండ్గా అధికారులు అభివృద్ధి చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అమృత్ 2.0 పథకం కింద యాదాద్రి భువనగిరి జిల్లాలోని 5 మున్సిపాలిటీలకు 14.01 కోట్లు మంజూరు చేసింది. దీంతో భువనగిరి మున్సిపాలిటీలో ఉన్న చెరువు కట్టను సుందరీకరిస్తున్నారు. పిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన ఆట వస్తువులను ఏర్పాటు చేశారు. వాకింగ్ ట్రాక్ను సిద్ధం చేశారు. ఈ సందర్భంగా భువనగిరి మున్సిపల్ కమిషనర్ రామలింగం మాట్లాడుతూ భువనగిరి పట్టణంలోని పెద్ద చెరువును కేంద్ర ప్రభుత్వం నిధులతో మినీ ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. భువనగిరి వాసులు మాట్లాడుతూ విద్యార్థులు వారాంతం పాఠశాలల్లో విద్యాభ్యాసంతోనే గడుపుతున్నారని, ఆదివారం ఈ మినీ ట్యాంక్ బండ్ పైకి తీసుకువస్తే ఆటలాడుతూ సంతోషపడుతున్నారని చెబుతున్నారు.
భువనగిరి పురపాలక సంఘం నందు పెద్ద చెరువు సుందరీకరణ హెచ్ఎండిఏ నిధులతో జరుగుతున్నది. ఆ సుందరీకరణలో భాగంగా లైటింగు, అదేవిధంగా బ్యూటిఫికేషను అవన్నీ కూడా దాదాపుగా పూర్తయినాయి. కొద్ది పనులు ఇంకా మిగిలి ఉన్నాయి. వాకర్స్కి, భువనగిరి పట్టణ ప్రజలందరికీ కూడా వాకింగ్ చేయడానికి, అదేవిధంగా ఆహ్లాదంగా ఉండటానికి వీలుగా మొత్తం కూడా దాన్ని బ్యూటిఫికేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన భువనగిరి పట్టణానికి అమృత్ 2లో భాగంగా ఒక 18 కోట్లు అర్బన్ డెవలప్మెంట్ ఫండ్స్ రిలీజ్ అయినాయి. వాటితో కూడా అన్ని వర్కులు కూడా ఎస్టిమేట్ తయారు చేస్తున్నాము. అవి కూడా తొందరలో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆ వర్కులు కూడా ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది.
ప్రజెంట్ మనం ఇక్కడైతే మన భువనగిరి చెరువు కట్ట దగ్గర ఉన్నాం. ఒకప్పటికి ఇప్పటికి చాలా అంటే చాలా పెను మార్పులు మనకి భువనగిరి చెరువు కట్టకు సంబంధించి చాలా డెవలప్మెంట్ అయితే యాక్టివిటీస్ జరిగినాయి. సో దానిలో భాగంగా నా స్క్రీన్ వెనకాల కనిపిస్తున్న మన పిల్లలు చూసినట్లయితే వీకెండ్స్ వస్తే, ఒకప్పుడు వీకెండ్స్ వస్తే జనరల్ గా అవుట్స్కట్ సిటీస్కి వెళ్ళేది, లేకపోతే చిన్న చిన్న మన కాలనీలో ఉన్న పార్కుల దగ్గరికి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసేది. బట్ ఈ 2-3 ఇయర్స్ నుంచి చూస్తున్నా నేను ప్రత్యేకంగా అబ్జర్వ్ చేసిన విషయాన్ని అయితే మన ఇక్కడ లోకల్ మున్సిపాలిటీ కానీ లేదంటే లోకల్ అధికారులు చాలా లైక్ ఈ మధ్యన చూసినట్లయితే డెవలప్మెంట్ అనేది చాలా ఇంక్రీజ్ అయింది. సో దాంట్లో భాగంగానే చాలా ఎక్విప్మెంట్స్ వచ్చేసినాయి. పిల్లలు ఆడుకోవడానికి కానీ వీకెండ్స్ లో ఫెస్టివల్ సీజన్ లో ఉండడానికి. ఇదివరకు ఉండేది ట్రాకింగ్ అండ్ సిస్టమ్ ఉండేది, జనరల్ గా వచ్చి వాకింగ్ పర్పస్ లోనే ఉండేది. బట్ ఇప్పుడు మాత్రం పిల్లలకి చాలా ఫుల్ ఫ్లెడ్జ్ గా ఫ్యామిలీ మినిమం ఒక 3-4 అవర్స్ వచ్చి చేస్తున్నారు.